ఈడ హనుమాన్ టెంపుల్లా అంబర్పేట్ శంకర్ పైల్వాన్ వచ్చిండనమాట. రోజు ఒక గెస్ట్ వస్తారు. ఆయన నాతో కూడా చాలా బాగా మాట్లాడిండు. ఈడ హనుమాన్ నిమజ్జనం కూడా అయింది. ఇంకా అదే రోజు ఇంకా నేను నెక్స్ట్ డే అనుకుంటా, ఇంకా వీడియో ఈ వీడియో కలిపి అప్లోడ్ చేసిన చూడండి. శంకర్ పైల్వాన్ నాతో ఏం మాట్లాడిండో చూడండి. త్వరలో ఆయనతో ఇంటర్వ్యూ చేయాలని ఉంది, చూద్దాం.
మరి మా గణన మరి.
అన్న వాళ్ళు.
యూట్యూబ్ అంటే
అదే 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 ఉంది.
ఇక ఇంటర్వ్యూ ఇస్తా ఒకటి మరి ఇక.
అది ఇవ్వండి.
గుర్తు తీసుకుంటాను.
ఇయ్యాలి నాకు కంపల్సరీ.
పక్కా ఇస్తా.
లేరు, పోతలేరు
ఫోటోలు తీస్తారు.
వాళ్ళు పోతే నేను వాచ్ అవర్ ఇస్తా.
అయితే ఎంతైనా మాట్లాడు అన్నా, ఇక్కడ ఎవరు చూడు.
ఆ, చూడు.
హాయ్ చెప్పు, నువ్వు చెప్పు, చెప్పు. హాయ్. చూసినావా ఎంత పని చేసిందో?
మేము
జై! చూడు ఎన్ని పనులు చేస్తుంది. తీయండి, ఆఫీస్.
మన షార్ట్స్.
జెండలు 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 ఇక్కడ తిప్పు, అట్లనే రౌండ్గా అక్కడ కొడుతుంది.
ఓం గణేశాయ నమః, లంబోదరాయ నమః, మూషిక వాహన ఏకదంత గజానన భగవానికి జై. ఇప్పుడు ఈ సంవత్సరం మరి వినాయక మహోత్సవాలు ముగుస్తున్నాయి. చివరి రోజు ఊరేగింపులో భాగంగా మరి ఇక్కడ మరికొద్దిసేపట్లో లడ్డు వేలంపాట కొనసాగబోతుంది. ఈ సంవత్సరం మరి గ్రీస్తంభం ఏర్పాటు చేయడం లేదు.
దీనికి ఒక చిన్న కారణం ఉంది. ఎందుకంటే ఇక్కడ మనలో ఒకడు, మన గ్రామంలో యువకుడు మొన్న ఈ మధ్యనే మరణించడం జరిగింది. వారిని గుర్తు చేసుకుంటూ మరి గతంలో అతను ఒక కంటిన్యూ 2-3 టైమ్స్ అట్లా హ్యాట్రిక్గా ఎక్కడం జరిగింది గిరి స్తంభం. మరి అందరూ ఇక్కడ ఉన్న యువకులందరూ అన్న మరి అన్న అట్లా అప్పట్లో ఆయన ఎక్కిండని చెప్పి అందరినీ యాద్ చేసుకుని ఈసారి దానికి సంఘీభావంగా మేము ఈసారి గిరి స్తంభం పెట్టడం లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, అయితే ఇప్పుడు ఈ దైవ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దైవ కార్యక్రమం తప్పదు కాబట్టి ఈసారి గ్రహణం ప్రభావం ఉంటుంది. దాదాపు 11 గంటల లోపు వేసేయాలని చెప్పారు కాబట్టి మేము తొందరగా ఇక్కడికి తీసేసి మళ్ళీ అదేవిధంగా తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు లడ్డు పేలం పడ చేసి మనం ముందుకెళ్ళిపోతాం. ఈ క్రమంలో అంగు ఆర్భాటం లేకుండా మరి ఈసారి మామూలుగా సాధారణంగా మనం నిమజ్జనం చేయడం జరుగుతుంది. మన రాధాకృష్ణని గుర్తు చేసుకుంటూ దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండి ఇప్పుడు లడ్డు వేలం పాట పాల్గొనాలి. జై బోలో గణేష్ మహారాజ్కి. సైకిల్ బంపర్రా ఎవరైనా ఉంటే మీరందరూ పాల్గొని ఇంకెవరు ఉంటే రాసేయండి, అయిపోతుంది. ఇప్పుడే ఫస్ట్ అదే చేస్తాం, తర్వాత లడ్డు వేలం పాట ఉంటుంది. ఆ లోపు మరి ఎవరైనా మన గ్రామ పెద్దలు మాట్లాడాల్సింది ఉంటే రెండు ముచ్చట్లు చెప్పి త్వర త్వరగా ముగించాలి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ వినాయక మహోత్సవాలు మొట్టమొదట మనం గుర్తు చేసుకోవాల్సిన వారు ఎవరంటే బాలగంగాధర్ తిలక్. ఆయన ప్రారంభించిండు. అంటే మామూలుగా ఇళ్లలో పూజలు చేసుకునే వినాయకుడిని ఈ విధంగా పూజలు మనం అందరం మండపాలు వేసి అందరినీ ఐక్యత కొరకు ఆయన చేయడం జరిగింది. ఇలాంటి ఎక్కడ సొసైటీలో, ఏ గ్రామంలో, ఎక్కడైనా చిన్న బస్తీలో కానీ ఎక్కడైనా అందరూ ఒక దగ్గరకు వచ్చేసి చేసే పండుగ ఏదైనా ఉందంటే ఇది వినాయక చవితి. అదే ఐక్యత గురించి ఆయన ప్రారంభించాడు కాబట్టి మనందరం ఒక్కసారి బాలగంగాధర్ తిలక్ని గుర్తు చేసుకోవాల్సి వస్తుంది ఉంటుంది. కాబట్టి ప్రతిసారి మనం అతన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాం. అలాగే మన గ్రామానికి కూడా ఒక తిలక్ ఉన్నాడు, బాలగంగాధర్ తిలక్ లాంటి వాడు మన Hafeezpet గ్రామానికి కూడా ఒక తిలక్ ఉన్నాడు. మనం లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది. కనకమామిడి నరసింహగౌడ్ గారు కూడా, ఆయన కూడా ఒక తిలక్ లాగా మనకు ఫస్ట్ మన గ్రామంలో వినాయక మహోత్సవాలు ఏర్పాటు చేసిండు. మరి అతను ఎక్కడో సికింద్రాబాద్ అటు ప్రాంతం నుంచి సైకిల్ మీద చిన్న వినాయకుడు, ఒక ఫీట్ వినాయకుని తీసుకొచ్చి మన జెండా దగ్గర పెట్టి ఫస్ట్ 10 రోజులు పూజ చేయడం జరిగింది. 11 రోజులు పూజ చేసినప్పుడు వారికి పూజ చేయడానికి మరి మన ఊర్లో బ్రాహ్మణులు లేకుండే, అలాంటప్పుడు మన అవసర బంధువులు అని చెప్పేసి మన నరసింహచారి వాళ్ళ చారి గారి వాళ్ళ నాన్నగారు మొదట ఆయన పూజ చేసి చాలా మంది పెళ్లిళ్ళు కూడా చేసిండంటే అప్పుడు బ్రాహ్మణులు లేడు కాబట్టి ఆయనే పెళ్లి చేసిండు. అలాంటి గొప్ప వ్యక్తిని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఇలాంటి మంచి పనులు చేసిన వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరొకసారి నేను చెప్తున్నా. అయితే ఇప్పుడు ఏంటంటే ఈసారి కూడా అదే విధంగా మనం అందరినీ గుర్తు చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఇప్పుడు ఎవరైనా పెద్ద మనుషులు మరి 2 నిమిషాలు మాట్లాడాలి ఈ మహోత్సవాల గురించి కానీ మన గ్రామం గురించి కానీ చెప్పేదంటే ఎవరైనా ముందుకు వస్తే ఎవరు మాట్లాడతారో ఒకరిద్దరు అంటే ఎవరైనా.
జై శ్రీరామ్. హఫీజ్పేట్ గ్రామ ప్రజలకి, పెద్దలకి, చిన్నారులకి ప్రతి ఒక్కరి పేరు పేరున గణపతి నవరాత్రుల ఉత్సవాల శుభాకాంక్షలు. ఈరోజు ఈ యొక్క గణనాథుని నవరాత్రులు పురస్కరించుకొని 11 రోజులు పూజలతో నిత్యం ఆ దేవుని కొలుస్తూ ఈరోజు ఊరేగింపుగా ఆ గణనాథుని నిమజ్జనానికి బయలుదేరినందుకు చాలా ఆనందం. ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న హనుమాన్ యూత్ కార్యవర్గాన్ని ప్రతి ఒక్కరిని, వారికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నాను గ్రామస్తులందరి తరఫున. ఈరోజు ప్రతి ఒక్కరికి తెలిసిందే ఆ గణనాథుని యొక్క ప్రత్యేకత. శివపార్వతుల ముద్దుల తనయుడు ఆ గణనాథుడు. ఆయన యొక్క రూపం ఎందుకు దాల్చింది ఆ కారణం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆయనకి ఆ శివుడు ఇచ్చిన వరం, ముక్కోటి దేవతలలో ఏ దేవుణ్ణి పూజించాలన్నా ముందుగా నిన్నే పూజిస్తారు అన్నట్టుగా ఆ శివుడు ఇచ్చిన వరానికి ప్రతి ఒక్క జీవి కూడా ఈరోజు ఏ దేవుణ్ణి తలచాలన్నా ముందుగా ఆ గణనాథుని స్మరించుకుంటాం. ఆయన యొక్క నిత్య పూజలతో ఈరోజు ఈ భారతదేశం.
ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హనుమాన్ యూత్ మరియు ఆలయ కమిటీ, గ్రామ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు చివరి రోజు మన శరన్నవరాత్రుల మన వినాయకుడు ఈరోజు ఊరేగింపుగా మన దగ్గర రావడం జరిగింది. ఎన్నో విశిష్టమైన పూజలతో ఆ వినాయకుడు మన ముందుకు రావడం జరిగింది. మన హఫీజ్పేట్ గ్రామ ప్రజలందరికీ కూడా ఆ భగవంతుడి కృపాకటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలి, ప్రతి కుటుంబ సభ్యులకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన ఊరు అంటే మన ఇల్లులా భావించాలి అందరం. కాబట్టి మన ఊర్లో వినాయకులు అన్నీ ఉన్నాయి, అందరు వినాయకులు లడ్డు వేలం పాట కొనసాగడం జరిగింది. అక్కడ సంకల్పం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, హనుమాన్ యూత్ అంటే ఒక బ్రాండ్. అంటే గతంలో మేము చెప్పడం జరిగింది, ఎప్పుడు కూడా ఎన్నో ఆర్భాటాలతోనే ఎన్నో ప్రొసెషన్ ఇస్తారు. డివిజన్ Hafeezpet డివిజన్ మొత్తంలో కొన్ని వేల వినాయకులు పెడతారు. కానీ నియమ నిష్టలతో పూజ చేసేది కేవలం హనుమాన్ యూత్ సభ్యులు అని చెప్పేసి మరొకసారి ఈసారి కూడా ప్రూవ్ చేసుకోవడం జరిగింది. గతంలో మొన్న ఒక చిన్న మన దగ్గరికి ఒక మన వివేకానంద డివిజన్ నుంచి ఏకాన్ గౌడ్ అని రావడం జరిగింది. నాతో పాటు 2016లో కార్పొరేటర్ కంటెస్ట్ చేసిండు. ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన ఆయన ఏంటంటే ఆయన ఉపవాసంతో ఉండడం జరిగింది. ఆ రోజు చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు. ఒక సంఘటనలో ఆయన ఏం చెప్పిండంటే, నేను ఇంత నియమనిష్టలతో నువ్వు ఎట్లున్నావు అని చెప్పేసి ఆయన అడిగితే అందరి ముందు ఆయన ఏమన్నాడంటే, నేను అసలు స్టార్ట్ చేసిందే హనుమాన్ యూత్ దగ్గర నుంచి, వీళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నా అని చెప్పడం జరిగింది. ఎక్కడ Hafeezpet, ఎక్కడ వివేకానంద కాలనీ, అది మనం పూజలు నిష్టగా చేస్తాం, హనుమాన్ యూత్ ముందుంటది. కానీ అదే విధంగా నేను ఇవాళ మీ అందరితో ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. పూజల నిష్టలతో కాకుండా కూడా మనం అందరం కూడా Hafeezpet గ్రామంలో ఎలాంటి అంటే సందర్భం వచ్చింది చెప్తున్నా. ఇప్పుడు మన రోడ్ వైండింగ్ లో అయింది, అందరం కూడా ఒక దాటిపై రావాల్సిందిగా ఎలాంటి సమస్యలు ఉన్నా, డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నా హనుమాన్ యూత్ సభ్యులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఈ రోజు ఖైదామకుంట డెవలప్మెంట్ గురించి ఒక దాదాపు 4-5 కోట్ల డెవలప్మెంట్ జరుగుతుంది. కానీ 3 నెలల నుంచి పని ఆగిపోయింది. కానీ ఎవరికి తెలియదు ఎందుకు ఆగిపోయింది. అన్నిట్లలో కూడా హనుమాన్ యూత్ సభ్యులు ముందుండాలి. ముందుంటే మనకి ఏం జరుగుతుంది, మన ఊరు డెవలప్మెంట్ ఏందనే దాంట్లో కూడా అందరు పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ, మరొకసారి సమయం లేదు కాబట్టి మనలో మనిషి మనందరితో నవ్వుతూ ఉండే రాధా, మనం కలవసం లేని మనిషి అతను, ఆయన లేకపోవడం ఎంతో బాధాకరంగా భావిస్తూ మరొకసారి అందరికీ కూడా భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ ముగించుకుంటాను. జై హింద్, జై హింద్, జై.
తీసుకురండి. ఎవరు ఇక్కడ ఇది ఇప్పుడు బంపర్లో ఎవరైతే వెళ్తున్న స్లిప్ వాళ్ళు ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడికి ఒక నిమిషం, ఇక్కడ నేను చేపిస్తా. ఇక్కడ ఒక నిమిషం. 48393976 Shivasai. ఓ Shivasai, Bhaskar Goud Shivasai. Okay, very good.
శివసాయి మన 9848393976 Bhaskar Goud వాళ్ళ ఎవరైనా మనోడు. Okay super. ఈ సంవత్సరం మరి శివసాయి మన హఫీజ్పేట్ గ్రామ శ్రీమంతుడిగా ప్రకటిస్తూ సైకిల్ అతనికి అందించాల్సింది. మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్. షాహ్ మహారాజ్ కి జై. 100 రూపాయలకు సైకిల్ వచ్చింది. గ్రామస్తులు అందరూ ఆనందం వ్యక్తం చేసి ఇప్పుడు గ్రామం మొత్తం తిరుగుతాడు Shivasai. Congratulations, thank you very much. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు సమయం కావస్తుంది కావున త్వరగా ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు అందరూ నిశ్శబ్దంగా ఉంటే లడ్డూ వేలం పాట కొనసాగుతుంది. మన గ్రామ కమిటీ అధ్యక్షుడు బాలింగ్ యాదగిరి గౌడ్ అన్న గారు ఇప్పుడు లడ్డూ వేలం పాట కొనసాగిస్తారు. అలాగే అతని మాటల్లో మరి ఒక రెండు మాటలు చెప్పి మరి లడ్డూ వేలం పాట ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. అసలు సౌండ్ రావట్లేదు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే అయోధ్య వరకు మన సౌండ్ వినబడాలి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఈరోజు వినాయక చవితి సందర్భంగా మరి 11 రోజులు దీక్షతో ఉండి పూజలు చేసినటువంటి హనుమాన్ యూత్ సభ్యులు, వారికి సహకరిస్తుంటూ హఫీజ్పేట్ గ్రామస్తులు, మరి బయట నుంచి వచ్చిన వాళ్ళు టెనెంట్లు కానీ బయట నుంచి వచ్చి తిలకించిన వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి తెలుపుకుంటూ, మరి ఈరోజు 11 రోజులు కూడా మరి మన వినాయకుడు రోజు నిత్య అన్నదానము, నిత్య గణపతి హోమము ఈ చుట్టుప్రక్కల ఎక్కడ కూడా చెయ్యని విధంగా పూజలు చాలా బాగా చేసిర్రు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈరోజు మరి ఈ గ్రామంలో మొన్న జరిగినటువంటి విషయం మరి సోదరులు కూడా ఇందాక చెప్పారు. చిన్న మెసేజ్ కు అందరు కూడా వచ్చి నేను సైతం అని చెప్పి అందరు కూడా ఉండి నిలబడి ఆ యొక్క ప్రాబ్లంను సాల్వ్ చేసుకున్నాము. ఇంకా కూడా ఉన్నది, అందరు కూడా రేపు 2 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత నిమజ్జనం అయిపోయిన తర్వాత కొన్ని ఇంకా జరిపి వెడల్పు చేసినటువంటి అయితే ఇంకా మనకు రోడ్డు సమస్యలు ఏమి ఇబ్బంది ఉండదు. రావడానికి పోవడానికి ఇబ్బందికరంగా ఉండదు. ఉదయం పూట కళామందిర్ స్కూల్ బస్సు అక్కడ వెయిట్ చేస్తుంటే నేను చూస్తా ఉన్నా, మహిళలు ఆడ నిలబడితే వాళ్ళు సిగరెట్ తాగుకుంటూ ఆడ స్మోక్ చేస్తుంటే వాళ్ళు కొంగు కప్పుకొని నిలబడే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా మనం అందరం కూడా నిలబడి అది ఏదైతే ప్రాబ్లం ఉన్నదో అది సాల్వ్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు మనకు సమయ సందర్భం లేదు, ఇంకా మాట్లాడేది చాలా ఉన్నది, కానీ ఇప్పుడు సమయ సందర్భం లేదు కాబట్టి గ్రహణము అనేది ఒక వేదంతో ఉన్నది కాబట్టి మనము ఇప్పుడు లడ్డు వేలం పాటలకు కొనసాగుదాము. గతంలో లడ్డు కైవసం చేసుకున్న వారికి వారు చాలా అద్భుతంగా డెవలప్మెంట్ కావడం జరిగింది. మరి ఇప్పుడు కూడా వారికి కృపా కటాక్షాలు భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు లడ్డు వేలం పాట స్టార్ట్ చేద్దాం. ముందుగా భగవంతుని పాట 51,000, 51,000, 51,000. లడ్డు వేలం పాటలో పాల్గొనే వాళ్ళు దయచేసి కొద్దిగా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. యాదిరెడ్డి చెప్పు. 60,000, 60,000. అనంతరంగా 2 లక్షలు, 5,52,000 ఒకటోసారి, 5,52,000. కుమ్మరి శ్రీశైలం 5,55,000, 5,55,000 శ్రీశైలం కుమ్మరి. 5,21,000 శ్రీశైలం. ఆరుబాబు సామ్రాజ్యం బ్యాండ్వాలి 6,30,000 రూపాయలకు కుమ్మరి శ్రీశైలం లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు మన వినాయకుడి తరఫున ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కంగ్రాచులేషన్స్. బ్యాండ్వాలి బాబు సామ్రాజ్యం.
6,30,000కి కుమ్మరి శ్రీశైలం గారు మన వినాయకుడు లడ్డు కైవసం చేసుకోవడం జరిగింది. మరి వారికి, వారి కుటుంబానికి మరి వినాయకుడి కృప ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయని చెప్పేసి ఉండి వారందరూ అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలతో ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు ఆ వినాయకుడి లడ్డు వారికి బహుకరించాలి, శాలువా తీసుకురావాలి.
నాకు బాగా తెలుసు. కాకపోతే గత 2 సంవత్సరాలుగా నేను కొంచెం నా పరిస్థితి బాగాలేక నేను ఎక్కువ పాల్గొనలేకపోతున్నాను. కాకపోతే నాకు ఈ పూజలు తెలుసు కాబట్టి నాకు ఎందుకు ఒక్కసారన్నా మన గణేశునికి ఈ మళ్ళీ ఈ డబ్బులు ఎక్కడా పోవు, మళ్ళీ ఊరి భవిష్యత్తు కోసం, మన ఊరు గ్రామ అభివృద్ధి కోసం, ప్లస్ మన ఊరు యొక్క గౌరవం కోసం వాడుతున్నాం. కాబట్టి ఇది మన ఊరు అభివృద్ధిలో నేను నా వంతుగా ఒక్కసారన్నా పాలు పంచుకుందామనే ఉద్దేశంతో ఈసారి పాడడం జరిగింది.